హలో ఫ్రెండ్స్, రేపు ఎయిటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కేదార్ అందంగా తయారయ్యి ఇక గుడి దగ్గరికి అందరూ కూడా మంచిగా రెడీ అయిపోయి వచ్చేస్తారు. ఇక సుధాకర్ హోమం ముందు కూర్చొని ఉంటాడు. ఇక కేదార్ని బాబు కూర్చోండి అని అనేసరికి కేదార్ అక్కడ కూర్చుంటాడు. ఇక సుధాకర్ అలా కూర్చొని కేదార్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక పక్కనే జగదాత్రి నిలబడి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న కౌశికి ఆనందంతో బాధతో ఇలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది, కేదార్ ఇక్కడ నుంచైనా నీకు ఇన్ని సంవత్సరాలు చేసిన అన్యాయంకి ఈ కుటుంబం ఈ చిన్న చిన్న దాంతో అయినా నీకు మంచి జరగాలని ఇంకా రుణం తీర్చుకుంటున్నట్టుగా అనిపిస్తుంది నాకు అని కౌశికి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నిషి వైజయంతితో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య ఇంకా కొద్దిసేపట్లో ఈ దత్తత కార్యక్రమం ఆగిపోతుందని తెలియక కేదార్ చూసావా ఇంకా ఎంత సంతోషపడుతున్నాడో, ఇంకా వాడి ఆశల మీద నిప్పుల మీద నీళ్లు చల్లినట్టుగా అవుతుంది, కాసేపట్లో యువరాజ్ వస్తాడు అని నిషి అలా వైజయంతితో చెప్తూ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక యువరాజ్ కార్లో వస్తూ ఉంటాడు. నార్మల్గా ఎప్పుడు ఎలా ఉంటాడో అలా రెడీ అయ్యి కేదార్ యువరాజ్ వస్తూ ఉంటాడు. ఇక కేదార్ అలా కూర్చుని ఇంకా సుధాకర్ హోమంలో ఇలా నెయ్యి వేస్తూ ఉంటే కేదార్ని కూడా కూర్చోమనగానే ఇక ఇద్దరికి పూలదండలు వేసి అలా కూర్చోబెడతారు. ఇక వైజయంతిని అమ్మ మీరు కూడా కూర్చోండి అని పూజారి చెప్పగానే వైజయంతి కూర్చోటానికి ఇష్టపడదు, సీరియస్గా నిలబడి ఉంటుంది. కౌశికి ఇలా అంటూ ఉంటుంది, రా పిన్ని రా నువ్వు కూడా కూర్చో అని అంటూ కూర్చోబెట్టి వైజయంతికి కూడా దండ వేసి ఇంకా తల్లిదండ్రుల స్థానంలో కూర్చోబెట్టి కేదార్ని దత్తత తీసుకుంటూ ఉంటే ఇక జగదాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది. కేదార్ కూడా చాలా ఆనందంతో చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు నిషి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక నిషి ఏమో బయట యువరాజ్ ఎప్పుడు వస్తాడా అని అటు ఎదురు చూస్తూ బయటకే చూస్తూ ఉంటుంది. జగదాత్రి నిషి వైపు చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నిషి ఇంత కూల్గా ఉంది అంటే ఇంకా బయటకే చూస్తుంది అంటే ఖచ్చితంగా యువరాజ్ వస్తున్నాడని అర్థం. యువరాజ్ వచ్చి ఈ దత్తత ఆపాలి అని అనుకుంటాడు. కానీ యువరాజ్ వచ్చినా ఇంకా యువరాజ్ని పట్టుకోవాలి, ఈ దత్తత కూడా ఆపకూడదు, రెండూ జరగాలి అని జగదాత్రి తన మనసులో అనుకుంటూ అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది నిషి వైపు. ఇక ఇక్కడేమో హోమం జరుగుతూ ఉంటుంది. ఇక యువరాజ్ అప్పుడే కార్లో నుంచి ఆ కార్లో అక్కడికి వచ్చేసి కార్ దిగి అలా వస్తూ ఉంటాడు గుడి దగ్గర. ఇంతటితో రేపు ఎయిటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.